నమస్తే అండి, గణేష్ శారీస్ షాప్ నెంబర్ వచ్చేసి వన్ థర్టీ అండి, సిటీ మార్కెట్, వాసవి మార్కెట్ పక్కన ఉంటుంది అనమాట, గుంటూరు నుంచి అనమాట. ఈ రోజు వచ్చేసి మనకి టోటల్ గా సిల్క్ కాదండి, ఇది డిఫరెంట్ గా వస్తుంది అనమాట. డిజిటల్లో వచ్చేసి జార్జెట్ కలెక్షన్ అయితే వచ్చేసింది అనమాట. కింద వచ్చేసి మనకి టోటల్ గా జరీ బోర్డర్ అనమాట, సిల్వర్ మిక్స్డ్ జరీ బోర్డర్ తో వచ్చేసింది అనమాట. లేటెస్ట్ కలెక్షన్ ప్యూర్ జార్జెట్, పక్కా సిక్స్ థర్టీ కటింగ్ అనమాట. టోటల్ గా మనకి శారీ మీద కూడా మెన్షన్ చేస్తారండి, పక్కా సిక్స్ థర్టీ కటింగ్ అనేది
సో మనకి మెజర్మెంట్స్ అనేది పక్కా ఉంటాయి.
పక్కా
సో మనకి వచ్చేసరికి ఇవన్నీ కూడా మంచి డైలీ వేర్లో కొంచెం ఫ్యాన్సీ లుక్ అనమాట.
ఫ్యాన్సీ లుక్, డైలీ వేర్ కూడా కాదు, దాంట్లో వచ్చేసి ఫ్యాన్సీ లుక్ అనమాట.
మంచి ఫ్యాన్
అంతే, ఎందుకంటే కింద జరీ బోర్డర్ వచ్చింది కాబట్టి, అందులోనూ సిల్వర్ మిక్స్డ్ జరీ బోర్డర్ అనమాట.
ఫ్యాన్సీ లుక్. అవునవును.
టోటల్ గా మీకు సిక్స్ థర్టీ అయితే పక్కా కటింగ్ వస్తుంది. టోటల్ గా మనకి డిజిటల్ కలెక్షన్ లో అయితే వచ్చేసింది, డిజిటల్ ప్రింట్ collection.
Digital
ఇప్పుడు ఏంటంటే జనరల్ గా అందరూ ఏంటంటే నార్మల్ కలెక్షన్ కన్నా కొంచెం డిజిటల్ అనేది లైక్ చేస్తున్నారు ఎక్కువ. ప్రింట్స్ కూడా హెవీగా ఉన్నాయి అనమాట. టోటల్ గా మనకి దీంట్లో ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి.
ఫైవ్ డిజైన్స్ ఓవరాల్గా.
ఫైవ్ డిజైన్స్ కూడా ఎయిట్ ఎయిట్ కలర్ చార్ట్ ఉంది. టోటల్ గా మనకి eight eight colour chart, six colour chart, eight colour chart అనమాట.
okay అండి.
డిజైన్ బట్టి అలా ఉన్నాయి. టోటల్ గా ఒక డిజైన్ లోకి వెళ్ళిపోదాం one by one.
Okay అండి. సో వన్ బై వన్ మనమైతే డిజైన్స్ ఏమేమి ఉన్నాయి, వాటిలో కలర్స్ ఏమేమి అనేది క్లారిటీగా అయితే చూద్దాము. గుంటూరు సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుందండి, గణేష్ శారీస్, షాప్ నెంబర్ నూట ముప్పై. అండ్ ఫోన్ నెంబర్స్ అయితే ఇస్తాను, చక్కగా స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఏదైనా మీకు మంచి అంటే ఏంటంటే కొంచెం లిమిటెడ్ బడ్జెట్ ఉంది, కొంచెం ఎక్కువ కలెక్షన్ కావాలి అంటే మాత్రం కంపల్సరీగా అయితే మీరైతే విజిట్ చేయండి. ఇప్పుడు ఈ కొరియన్ సిల్క్ బాగా ప్రజెంట్ అయితే ట్రెండ్ ఉంది. ఈ కొరియన్ సిల్క్లో మనకు వచ్చేసరికి అంటే జార్జెట్ కన్నా బాగా ఫైన్ క్వాలిటీ అయితే వస్తుందన్నమాట. వీటిల్లో మనకు వచ్చేసరికి ఫ్యాన్సీ డిజైన్స్, లేటెస్ట్ ప్యాటర్న్స్. ఇవి కలెక్షన్ ఏంటంటే box packing, cover packing.
Cover packing only, కవర్ ప్యాకింగ్ లో కానీ మంచి ఆఫర్ రేట్ లో వచ్చేసింది అనమాట మనకి ఈ రోజు.
Okay అండి. పళ్ళు దగ్గర మనకి లైన్ లాగా వచ్చింది ఇన్నరు. ఓకే, లైన్ లాగా వచ్చింది.
పెద్ద పువ్వు వచ్చేసి లైన్ లాగా ఇచ్చేస్తాడు. టోటల్ గా మనకి శారీ మొత్తం వచ్చేసి ఫ్లవర్, మనకి ఆల్ ఓవర్ శారీ మొత్తం ఏంటంటే ప్లెయిన్ ఇవ్వకుండా మొత్తం డిజైన్ ఇచ్చేస్తాడు అనమాట. టోటల్ గా ఫ్లవర్ చాట్ అనమాట.
అవునవునవును.
దీంట్లో వచ్చేసి మనకి ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి కాబట్టి అవైలబిలిటీలో కలర్స్ కూడా అంతే, మీకు డార్క్ కలర్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్స్ అనమాట.
ఓకే,
మీకు పైన కింద చూసుకున్నట్టయితే చిన్న చిన్న బోర్డర్స్,
చిన్న బార్డర్, సేమ్ బార్డరు.
పైన కూడా చిన్న బోర్డర్, కింద కూడా చిన్న బోర్డర్, అందులోనూ ఈ జరీలైనా ఇంపార్టెంట్ అనమాట.
అవునవును.
ట్రెండింగ్ మొత్తం అదే ఉందన్నమాట. టోటల్ గా మీకు శారీ కూడా చూసుకోండి, చాలా పెద్దగా వస్తుంది. సిక్స్ థర్టీ అనేది పక్కా వస్తుంది కొలత కూడా మీకు. సిక్స్ థర్టీ అంటే సిక్స్ సిక్స్ థర్టీ వస్తుంది మీకు, సిక్స్ మీటర్స్ అయితే రాదనమాట.
బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చూసుకోండి, బ్లౌజ్ కూడా మీకు కింద బోర్డర్ ఇచ్చేసాడు టోటల్ గా.
ఓకే.
ఇది ప్రతి ఒక్క డిజైన్ కూడా మీకు చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. దీంట్లో వచ్చే కలర్స్ కూడా కాంబినేషన్ చూసుకోండి ఒకసారి,
నావీ బ్లూ అండ్ మనకి వచ్చరికి అంటే కృష్ణ బ్లూ షేడు, అలానే బాటిల్ గ్రీన్ కలర్ అండ్ మనకి మెంతి కలర్ కాంబినేషన్ అండి. అలానే మనకి వచ్చరికి డార్క్ గ్రీను, అలానే మనకి లావెండర్ కలరు, అలానే మనకి మెరూన్ రెడ్. ఓవరాల్గా కలర్ చార్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది.
డిఫరెంట్.
ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, రియల్లీ నైస్. ఇది ఒక సెట్, ఒక సెట్లో ఒక డిజైన్ అండ్ మీకు సారీ కూడా ఓపెన్ పిక్ అయితే ఇచ్చాము.
ఇది ఒక సెట్
అండ్ ఇప్పుడు నెక్స్ట్ సెట్ చూద్దాము.
డిఫరెంట్ గా ఉంటాయండి. ప్యాటర్న్స్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి, కాంబినేషన్స్ కూడా. కానీ క్వాలిటీ ఇంపార్టెంట్ దీంట్లో, చాలా స్మూత్ గా ఉంటుంది అనమాట. క్వాలిటీ కూడా చాలా మెత్తగా ఉంటుంది, డిఫరెంట్ గా డిజైన్స్. దాంట్లో మీ కలర్స్ కూడా అన్ని dark chart.
Wine maroon, bottle green colour,
అన్ని డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్.
సో మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి థిక్ ఇంక్ బ్లూ షేడ్ అండి, peacock blue, navy blue colour. So colours అనమాట. ఓవరాల్గా కలర్ చార్ట్ ఇవైతే వచ్చినాయి. రియల్లీ నైస్ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. అండ్ వీటిలో మనకి ఒకటే ప్యాటర్న్లో ఆల్మోస్ట్ మనకు ఒక ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి. ప్రతి డిజైన్ చాలా క్లారిటీగా అయితే చూపిస్తున్నాము. పళ్ళు బ్లౌజ్ మీకు పక్కా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా స్మూత్గా అయితే ఉందన్నమాట. అస్సలు కలెక్షన్ అయితే ఎవరు వదులుకోవద్దండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఇప్పటికి మీరు టూ డిజైన్స్ అయితే వాచ్ చేశారండి. ఇప్పుడు థర్డ్ డిజైన్ ఓపెన్ చేయబోతున్నాము. అండ్ ఇప్పుడు మనం సెకండ్ డిజైన్ చిన్న చిన్న ఫ్లవర్స్ చూసాం కాబట్టి ఇది మన థర్డ్ డిజైన్లో కొంచెం పెద్ద ఫ్లవర్స్ అనమాట. అన్నిటికీ బార్డరే, ఈ శారీకి వచ్చేసరికి బార్డరే మనకి గ్రిప్ అనమాట. ఆ బార్డర్ మీద ఉన్నటువంటి లైన్స్ చాలా అట్రాక్టబుల్గా ఉన్నాయి. అండ్ మనకి శారీ డిజైన్ వచ్చేసరికి ఈ విధంగా అయితే వచ్చింది. అండ్ మనకి డార్క్ వైన్ ద్రాక్ష కలరు, అలానే గ్రీన్ కలరు, అలానే కృష్ణ బ్లూ షేడు, అలానే మనకి వచ్చేసరికి thick navy blue shade and black colour combination. ఓవరాల్గా మనకి ఈ ఫైవ్ కలర్స్ అయితే ఈ డిజైన్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. రియల్లీ రియల్లీ నైస్, చాలా బాగుంది. అన్నిటికీ కూడా మనకి బ్లౌజ్ అనేది కింద బార్డర్ కలర్ అయితే వస్తుంది అనమాట.
ఇప్పుడు అంతా డార్క్ మ్యాచింగ్ చూసాను కదా, కొంచెం ఏంటంటే దీంట్లో కూడా లైట్ మ్యాచింగ్ కూడా వచ్చిందనమాట. అందరికి డార్క్ మ్యాచింగ్ కొంతమందికి నచ్చితే లైట్ మ్యాచింగ్ కొంతమందికి నచ్చింది కాబట్టి ఈ టైప్ కాంబినేషన్స్ అనమాట.
ఓకే, చిన్న చిన్న ఫ్లవర్స్, డస్టీ మ్యాచింగ్.
లైట్ మ్యాచింగ్ డస్టీ మ్యాచింగ్ తో వస్తుంది అనమాట. కానీ డిఫరెంట్ ఐటమ్ కూడా ఇది ఏంటంటే ఇప్పుడు మొత్తం మార్కెట్ మొత్తం ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ కూడా. దీంట్లో ఇప్పుడు మనకు హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకైతే సూపర్ ఆఫర్ రేట్ అనమాట. మీకు ఇప్పుడు దాకా రేట్ చెప్పలేదండి, ఓన్లీ ఇది త్రీ డబల్ నైన్ అనమాట.
Three double nine only.
Three double nine offer price అనమాట, ఫుల్ ఆఫర్ ప్రైస్ అనమాట. నాకు తెలిసి మార్కెట్లో ఇదే item four forty nine, four thirty nine including G S T కూడా ఉంటుంది అనమాట. మన దగ్గర ఏ జిఎస్టీ లేకుండా ఓన్లీ త్రీ డబల్ నైన్ అయితే ఆఫర్లో ఇచ్చేస్తాం అనమాట. దీంట్లో కూడా ఎయిట్ కలర్ చార్ట్ సెట్ వైజ్ గా తీసుకోవాలి
సో మనకి మస్టర్డ్, రెడ్, రెడ్డిష్ పింక్, అలానే మనకి నావీ బ్లూ, అలానే మనకి వచ్చరికి పికాక్ గ్రీన్ కలరు, అలానే మనకి మంచి dark onion shade and Krishna blue shade అనమాట. డిజైన్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి. జస్ట్ కేవలం ఈ రోజు స్పెషల్ ప్రైస్ గణేష్ శారీస్ నుంచి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు
అంతే, ఓన్లీ త్రీ డబల్ నైన్ అనమాట. నాకు తెలిసి సెమీ హోల్సేలర్స్ కానీ హోల్సేల్ గా మీకు బల్క్ లో అమ్ముకోవడానికి అయితే ఈ ఒక్క ఐటమే కాదండి, మన దగ్గర ఏంటంటే నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అయితే బేల్స్ అయితే రెడీగా ఉన్నాయన్నమాట. మీకు వన్ ఫిఫ్టీ దగ్గర నుంచి మీకు అప్ టు త్రీ థౌసండ్ దాకా అయితే ఐటమ్ అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉంటుంది. మీకు క్యాటలాగ్ కలెక్షన్ కావాలా, సిల్క్ ఐటమ్ కావాలా, లూజ్ కావాలా, పౌచ్ బ్యాగ్ లో కావాలా, మీకు ఏ టైప్ ఆఫ్ ఐటమ్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటుంది. సిల్క్ దగ్గర నుంచి ఫ్యాన్సీ జార్జెట్స్ కానీ ఏదైనా సరే డిఫరెంట్ డిఫరెంట్ గా అన్ని ఆల్ టైప్స్ ఆఫ్ ఐటమ్ అయితే మన దగ్గర వచ్చేసి రెడీగా అవైలబుల్ లో ఉందన్నమాట. మీకు పట్టు శారీస్ కూడా ఉన్నాయి, ధర్మవరం పట్టు, ఇక్కత్తు, ఆ ఉప్పాడ పట్టులు కూడా మనకు సేల్ కి అయితే రెడీగా ఉన్నాయి అనమాట.
ఓకే అండి. సేల్కి అయితే కలెక్షన్ అనేది మన దగ్గర స్టాక్ ఉంది
సో అసలు మిస్ అవ్వద్దండి. మీరు వీడియో కాల్ చేసినట్లయితే మీకు ప్రతి ఒక్క ఐటమ్ కూడా జస్ట్ ఏంటంటే వీడియోలో ఒక ఐటమ్ రెండు ఐటమ్స్ అయితే చూపించగలము.
షాప్లో.
మీకు వీడియో కాల్ చేసినట్లయితే సేల్ కి అని చెప్తే మీకు నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఇట్లా ఇట్లా ఆల్రెడీ ఇది సేల్ చేసిన తీసుకునే దాంట్లో వచ్చేసి దాదాపుగా ఒక ఇరవై ఇరవై డిజైన్స్ తీసుకున్నారు, ట్వంటీ ఐటమ్స్ తీసుకున్నారు అనమాట.
ఓకే.
ఆ టైప్ లో మీకు కూడా అన్ని డిజైన్స్ అయితే చూపించడం జరుగుతుంది అనమాట.
వీడియో కాల్ ప్రొవైడ్ ఉంది.
మీకు నచ్చిన ఐటమ్ మీకు వంద రూపాయల్లో కావాలా, లేకపోతే ఐదు వందల్లో కావాలా, ఆరు వందల్లో కావాలా, ఎనిమిది వందల్లో కావాలా, ఏ రేంజ్ లో కావాలంటే ఆ రేంజ్ లో అయితే మన దగ్గర ఐటమ్ అయితే రెడీగా ఉంటుంది అనమాట.
ఓకే అండి.
దీంట్లో వచ్చేసి లాస్ట్ కలెక్షన్ అయితే ఒకసారి చూసేద్దాం.
ఇంకొక డిజైన్ మీకు పెండింగ్ ఉంది, ఆ డిజైన్ కూడా మనం అయితే చూపిస్తున్నాం. ఈరోజు స్పెషల్ ఈ ఫ్యాన్సీ సారీస్ మనం ఇస్తున్నాము కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ అనమాట ఆల్ ఓవర్ ఫ్లోరల్ వచ్చింది విత్ మనకి వచ్చరికి కలర్స్ అయితే చాలా బాగున్నాయి. డిజైన్ కూడా వెరీ నైస్ అండి. చిన్న చిన్న పూలు అండ్ మీడియం ఫ్లవర్స్ అనమాట. లా dark purple and quite contrast, అంటే ఏ కలర్కి ఏ కలర్ కాంట్రాస్ట్ ఇస్తే బాగుంటుందో ఆ కలర్ పర్ఫెక్ట్గా ఇచ్చేసారు. అండ్ వీటిలో మనకి వచ్చరికి ఆల్మోస్ట్ ఎయిట్ కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. And blue shade, maroon red, అలానే మనకి అరిటాకు పచ్చ, అలానే మనకి వచ్చరికి బ్లాక్ కలరు, అండ్ మనకి వచ్చరికి నాచు green, lavender and wine colour, Krishna blue shade. ఓవరాల్గా ఎయిట్ కలర్స్ అయితే వచ్చినాయండి.
ఎయిట్ కలర్ షర్ట్ అయితే అవైలబుల్ గా ఉంది. Only three double nine.
Three double nine only.
Market price తో పోల్చుకోండి, ఎక్కడైనా సరే కంపేర్ చేసుకునే తీసుకోండి, ఇబ్బంది అయితే లేదు. Pure georgette six thirty cutting, మనకి కింద జరీ లైన్ తో వస్తుంది అనమాట. అంతా మన దగ్గర అంతా ఫ్యాన్సీ ఐటమ్ అయితే రెడీగా ఉందన్నమాట. మీకు one by one one by one వీడియోలో కాకుండా మీకు వీడియో కాల్ చేసినా కూడా అన్ని ఐటమ్స్ అయితే చూపించడం జరుగుతుంది. అసలు మిస్ అవ్వద్దండి. హోల్సేల్ గా కావాలి అన్న వాళ్ళు మాత్రం ఇంకోటి ఏంటంటే సెట్ వైజ్ గానే ఇస్తుంది. ఇది హోల్సేల్ రేట్ మాత్రమే త్రీ డబల్ నైన్ అనేది. మీరు ఒకటి కావాలి రెండు కావాలంటే రీటైల్ అయితే లేదండి. సెట్ వైజ్ హోల్సేల్ గా తీసుకునే వాళ్ళకి మాత్రమే ఆఫర్.
Okay.
మీకు లేదు మాకు సగం చాలండి, మేము మేము డిజైన్ కో నాలుగు తీసుకో, హోల్సేలర్స్ ఏంటంటే ఎనిమిది తీసుకో, ఒకే డిజైన్లో ఎనిమిది వద్దండి మాకు, ఈ డిజైన్లో నాలుగు ఈ డిజైన్లో నాలుగు తీసుకుందాం నాకు ఓకే. మీకు నాలుగు నాలుగు కూడా ఇస్తాం అనమాట, హాఫ్ హాఫ్ సెట్ కూడా ఇస్తాం అనమాట.
Okay.
అన్ని డిజైన్స్ అంటే అందరూ ఒకటే బేర్ చేయలేరు కాబట్టి అన్ని డిజైన్స్ కొంతమంది తీసుకోవాలనిపించింది, కాకపోతే అన్ని తీసుకోలేరు కాబట్టి దీంట్లో నాలుగు దాంట్లో నాలుగు దాంట్లో నాలుగు కావాలన్నా మీకు అవైలబిలిటీలో ఉన్నాయి అనమాట.
అవునవును. సో సపోర్ట్ ఉందైతే ఉందని అయితే చెప్తున్నారు. ఇదైతే గమనించండి. మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి, అంత అమౌంట్ పెట్టాలని లేదు. మీరు ఏదైనా సగం సెట్గా తీసుకున్నా కూడా మీకు సపోర్ట్ అయితే ఇస్తారు, సేమ్ ప్రైస్కే ఇస్తారు.
కలెక్షన్ అండి. నెక్స్ట్ కలెక్షన్ లో వచ్చేసి మనకి డిఫరెంట్ గా వచ్చింది అనమాట. లేటెస్ట్ ఇది ట్రెండింగ్ లో ఉంది ఐటమ్ కూడా. ఈ క్లాత్ కూడా మీకు బాగా ఐడియా ఉంది, ఫ్యాన్సీ క్లాత్ అనమాట. షైనింగ్ క్లాత్ లో వస్తుంది అనమాట. డిజైన్ లో కూడా మనకి దీంట్లో కూడా ఎయిట్ డిజైన్స్ ఉన్నాయి,
మనకి డబల్ బార్డర్ వచ్చింది, ఎయిట్ డిజైన్స్ ఉన్నాయండి.
ఎయిట్ డిజైన్స్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మీకు శాంపిల్ ఒక టూ డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాను అనమాట. అన్ని డిజైన్స్ ఏంటంటే మీకు వీడియో కాల్ చేస్తే మీకు అన్ని డిజైన్స్ చూపిస్తాను. ఇప్పుడు జస్ట్ ఏంటంటే శాంపిల్ కోసం ఒక రెండు డిజైన్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను అనమాట మీకోసం. సో దీంట్లో మీకు డిజైన్స్ ఎక్కువ కావాలి, కలర్స్ ఎక్కువ కావాలంటే వీడియో కాల్ చేస్తే దీంట్లో కూడా కలెక్షన్ అయితే ఎక్కువ ఉందన్నమాట.
సో పోచంపల్లి డిజైన్ విత్ మనకి డబల్ బార్డర్ అయితే వచ్చిందనమాట.
టోటల్ గా మనకి పోచంపల్లి డిజైన్,
రియల్లీ నైస్ అండి.
ఇది కూడా
ఫ్యాబ్రిక్ అయితే మంచి షైనింగ్లో ఉంది అండ్ లైట్ వెయిట్ ఉంది అండ్ స్మూత్గా కూడా ఉంది. ఒకసారి సారీ అంతా ఓపెన్ చేద్దాం. ఇలాంటి ప్యాటర్న్స్లో ఇంకా ఆల్మోస్ట్ ఒక ఎయిట్ నైన్ డిజైన్స్ అయితే ఉన్నాయి. మళ్ళీ ఇవన్నీ సెట్ వైజ్ ఉంటాయి.
సింపుల్ గా ఉన్నాయి
విత్ మనకి ఏదన్నా అంటే జాబ్ హోల్డర్స్ ఇప్పుడు మళ్ళీ అన్నీ కూడా ఆఫీసెస్, స్కూల్స్, కాలేజెస్ రీఓపెన్ కాబట్టి అంటే వాళ్ళకి చాలా అఫీషియల్గా చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది.
మొత్తం. చాలా ట్రెండింగ్లో ఉన్న ఐటమ్, అందులోనూ ట్రెండింగ్లో ఉన్న ఐటమ్. ఇదిగో పల్లో పాటు కూడా చాలా బాగా ఇస్తాడు.
ట్రెండింగ్లో ఉన్న ఐటము.
మనకి శారీ కూడా ఆల్ ఓవర్ వచ్చేసి పూర్తిగా డిజైన్ వచ్చేస్తుంది. అందులోనూ కింద ఏమో పైన ఏమో చిన్న జరీ బార్డర్, మీడియం బార్డర్ కింద కూడా.
జరీ బార్డర్.
అందులోనూ మనకి ఈ స్టైల్ కూడా పోచంపల్లి స్టైల్లో కొంచెం డిఫరెంట్ గా ఇచ్చేసాడు, డబుల్ బార్డర్ స్టైల్లో.
అవునవును.
లేటెస్ట్ అయితే కలెక్షన్ కూడా లేటెస్ట్ కలెక్షన్ అండి. దీంట్లో వచ్చే చాలా డిజైన్స్, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఎయిట్ డిజైన్స్ అయితే రెడీగా ఉన్నాయి మన దగ్గర. ఎయిట్ డిజైన్స్ లో కూడా ఎయిట్ ఎయిట్ కలర్ చార్ట్ రెడీగా ఉంది.
ఎయిట్ ఎయిట్ కలర్స్ ప్రతి ప్రతి డిజైన్కి కూడా.
ప్రతి డిజైన్ కూడా eight eight colour chart. Blouse కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడో, ఇంత లేటెస్ట్ అనమాట.
blouse అనమాట. హ్యాండ్స్
కలెక్షన్ కూడా మనకి బడ్జెట్ ప్రైస్ లో ఉందన్నమాట.
మన అది కూడా మళ్ళీ మన బడ్జెట్ ప్రైస్లో.
ప్రతి ఒక్క డిజైన్ కూడా ఏదైనా సరే బడ్జెట్ లోనే ఉంది మనకి. ఓవర్ ఓవర్ రేట్లో కాకుండా ఏంటంటే మనకి సేల్ చేసుకోవడానికి ఇంటి దగ్గర ఒక రూపాయి మిగలటానికి ఏంటంటే అవకాశం ఉండేలాగా ఏంటంటే కలెక్షన్ అయితే ఉందన్నమాట.
ఓకే.
దీంట్లో కూడా కలర్ చార్ట్ కూడా చూసుకోండి ఒకసారి. ఇది కూడా మనకు వచ్చేసి ఫుల్ ఆఫర్ ప్రైస్ అండి. ఈ రోజు వచ్చేసి only three forty nine, only మూడు వందల నలభై తొమ్మిది రూపాయలే.
మూడు వందల నలభై తొమ్మిదా?
నాకు తెలిసి ఫుల్ రేట్లో ఉందన్నమాట.
రియల్లీ నైస్ అండి.
నాకు తెలిసి సెట్ వైజ్ గా తీసేసుకోవచ్చండి.
అవునవునవును. విత్ కట్టుకుంటే కూడా ఒక eight hundred nine hundred sari లాగా ఉంటుంది.
సింపుల్ గా సింపుల్ గా ఆ ఫీల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అనమాట. Hundred percent six six hundred to eight hundred rupees sari లాగా ఉంటుంది అనమాట.
మధ్యలో.
హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ వైజ్ చూసుకున్నా కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది. దీంట్లో ఇది వచ్చేసి ఒక డిజైన్ అండి, ఎయిట్ కలర్ చార్ట్. దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. దీంట్లో సెకండ్ డిజైన్ కూడా ఒకసారి చూపిస్తాను చూసుకోండి ఒకసారి.
ఓకే అండి.
ఇదిగోండి, ఇది వచ్చేసి
గణేష్ శారీస్ అండి, Guntur city market, shop number నూట ముప్పై. ఇది ఇంకొక డిజైన్ అనమాట.
ఇట్లా మీకు నెంబర్ ఆఫ్ డిజైన్ చెప్పాను కదా, దీంట్లో మీకు ప్రతి ఒక్కటి కూడా ఒకదాన్ని మించిన ఒక డిజైన్ అయితే ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి పల్లో పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్.
పళ్ళు
ఏదైనా సరే బ్లౌజ్ మ్యాచింగ్ అనేది కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో సిక్స్ థర్టీ అనేది వస్తుంది అనమాట.
బ్లౌజ్ అనేది కంప్లీట్గా కాంట్రాస్ట్ ఆపోజిట్లో.
ఇదైతే పక్కా డిఫరెంట్ గా ఉంటది ఐటమ్ కూడా. మీకు సేల్ చేయడానికి అవకాశంలో ఉన్న ఐటమ్ అనమాట. హండ్రెడ్ పర్సెంట్ రూపాయికి రూపాయి లాభం తెచ్చే ఐటమ్ అనమాట. నాకు తెలిసి ఇంటి దగ్గర సేల్ చేసే వాళ్ళు అయితే ఈ ఐటమ్ చూసిన తర్వాత అయితే అసలు మిస్ అవ్వద్దండి. ఎందుకంటే సెట్ టు సెట్ ఆర్డర్ పెట్టేసుకోండి. ఇలాంటి డిఫరెంట్ ఐటమ్ ఎప్పుడో ఒకసారి మనకు ఆఫర్ రేట్లో ఈ రేంజ్ లో మార్కెట్లో త్రీ డబల్ నైన్ ఉన్న ఐటమ్ మనకు వచ్చేసి ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ లోనే వచ్చేసింది అనమాట.
త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అండి.
Only three forty nine.
Really మంచి ఆఫర్ ప్రైజు.
ఇదిగోండి, దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా ఏంటంటే ఎక్సలెంట్ గా ఉంది చూసుకోండి ఒకసారి. డిఫరెంట్ ఈ టైప్ లో మీకు బార్డర్స్ మారి డిజైన్స్ మారి చాలా ఐటమ్ ఉంది మన దగ్గర అవైలబుల్ గా రెడీగా.
ఓకే.
సో ఇది కూడా త్రీ ఫార్టీ నైన్ ఐటమ్ కాబట్టి అస్సలు అంటే అసలు మిస్ అవ్వద్దండి. ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కటి కూడా రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటాయి అనమాట మన దగ్గర. మీకు రూపాయి వచ్చేలాగా లాభం వచ్చేలాగా ఉంటాయి అనమాట. మీకు లేదు నాకు అన్ని సెట్ మొత్తం తీసుకోలేను, నాలుగు నాలుగు తీసుకుంటాను కూడా ఈ పాసిబిలిటీ ఉంది. మాక్సిమం ఏంటంటే చాలా షాప్స్ ఏంటంటే ఎయిట్ కలర్స్ చూపిస్తే ఎయిట్ కలర్స్ తీసుకోవాలంటారు.
తీసుకోవాలి సెట్ వైజ్ అంటారు.
సో మన దగ్గర ఏంటంటే కొంచెం ఫెసిలిటీ అనమాట, తీసుకునే వాళ్ళకి ఇబ్బందికరంగా లేకుండా డిజైన్కి నాలుగు, డిజైన్కి నాలుగు, డిజైన్కి నాలుగు కూడా ఇచ్చేస్తాను అనమాట. లేదు మాకు ఎనిమిది డిజైన్లు ఉన్నాయి కాబట్టి డిజైన్కి రెండు పంపించండి, ఎనిమిది రెండు ఆరు, ఎనిమిది రెండు పదహారు చీరలు పంపించండి అన్నా కూడా ఓకే, దానికి కూడా ఓకే, దానికి కూడా మనకి అగ్రీడ్ అనమాట.
అలా కూడా సపోర్ట్ ఇస్తాము.
సో త్రీ త్రీ ఫార్టీ నైన్లోనే ఉంది, బిలో ఫోర్ హండ్రెడ్ రేంజ్లోనే ఐటమ్ కూడా మీకు ఎక్సలెంట్గా ఉందండి.
మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. అవును.
బార్డర్ స్టైల్స్ జనరల్గా ఏంటంటే మనం మార్కెట్లో చూసుకుంటే ఈ రేటుకి ఏంటంటే సిల్క్ శారీ కూడా రాదనమాట. సో అలాంటి ఐటమ్ మనం త్రీ ఫార్టీ నైన్లోనే బార్డర్ స్టైల్లో ఇక్కత్తు పోచంపల్లి ఇలాంటి ప్యాటర్న్ స్టైల్స్లో ఇచ్చేస్తున్నాం.
విత్ మనకి పట్టు బోర్డర్ స్టైల్‌లో.
ఇదిగోండి ఇట్లా మనకి బండిల్స్ బండిల్స్ వస్తాయి అనమాట. మీకు చెప్పాను కదా, ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
హ్మ్.
చూపించడానికి ఏంటంటే వీడియోలో లెంత్ సరిపోదు, ఇట్లా సరిపోదు కాబట్టి ఇట్లా మీకు డిఫరెంట్ డిజైన్స్ మన దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయి అనమాట.
హ్మ్. హ్మ్.
ఈ టైప్ ఆఫ్ ఈ టైప్ ఆఫ్ ఐటమ్ కూడా ఇదిగోండి, ఈ టైప్లో కూడా ఐటమ్ చాలా డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి అనమాట ఇట్లా డిఫరెంట్గా.
షాప్ నెంబర్ నూట ముప్పై అండి, గుంటూరు సిటీ మార్కెటు. హ్మ్. ఓకే. హ్మ్.
సో ఇట్లా ఇదిగోండి సన్న డిజైన్, ఇట్లా అన్ని బండిల్స్ లాగే.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ బండిల్స్ ఏంటంటే చూపించడం అంటే ఒకే ఐటమ్ కాబట్టి మీకు లెంత్ అయిపోతుంది చూసినా కూడా.
అవునవును.
సో కంటెంట్ చూపించాలి కాబట్టి రెండు డిజైన్స్ అయితే చూపించాం.
హ్మ్.
మీకు దీంట్లో ఓకే అనుకుంటే డిజైన్స్ వీడియో కాల్ చేయండి.
ఓకే అండి.
మీకు ప్రతి ఒక్కటి కూడా వీడియో కాల్ చేసి ప్రతి ఒక్క డిజైన్ చూపించి బ్లౌజ్ పళ్ళు అన్ని మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా దీని బోర్డర్ కూడా చూసుకోండి ఎంత బాగుందో.
సో వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఉంది, అదైతే గమనించండి. అవునండి.
మీకు ఆ డిజైన్ ఓపెన్ చేయలేదు వాస్తవంగా, చాలా క్లాసీ డిజైన్ అది.
అవునవునవును.
అట్లా ఒకదాన్ని మించిన డిజైన్లు మీకు ఎనిమిది డిజైన్లు ఉంటే ఎనిమిది డిజైన్లు కూడా ఎనిమిది హిట్లు అనమాట.
హ్మ్.
సో అస్సలు మిస్ అవ్వద్దండి. మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు ఐటమ్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల ఐటము, రెండు అయితే మనకు ఆఫర్లో వచ్చేసినాయి. ఇంకా కూడా వస్తూ ఉంటాయి అనమాట ఆఫర్ రేట్లు. ప్రతి ఒక్క ఐటమ్ కూడా మన దగ్గర వస్తూ ఉంటుంది, అసలు మిస్ అవ్వద్దు.
హ్మ్.
మీరు నా వీడియో కాల్ నెంబర్లు ఉంటాయి కాబట్టి సేవ్ చేసుకుని ఎప్పుడైనా సరే మీరు వాట్సాప్ కాల్ చేయొచ్చు. కొత్త డిజైన్స్ ఏ ఉన్నాయని అడగవచ్చు అనమాట.
ఓకే అండి. అవునవును.
మీకు వాట్సాప్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ పెట్టడం జరుగుతుంది అనమాట.
అంటే వీడియో మనం పెట్టినా, ఒకవేళ వీడియో పెట్టకపోయినా మీరు ఫోన్ నెంబర్ ఫీడ్ చేసుకొని వీడియో కాల్ కనుక చేస్తే మీకు కలెక్షన్ ఏ రోజుకి ఆ రోజు చూపిస్తారు.
ఏ రోజు ఆ రోజు స్పెషల్గా మీకు పెట్టడం జరుగుతుంది అనమాట.
హ్మ్.
ఈ రోజు కొత్త కలెక్షన్ ఏమొచ్చింది మీకు వీడియోలోకి రాకముందే అప్డేట్ మీకు వచ్చేసింది అనమాట.
అదే. అదే.
అంటే వీడియోలోకి వచ్చిన తర్వాత మీకు అది దొరకవచ్చు దొరకపోవచ్చు.
హ్మ్.
కొన్ని కొన్ని ఐటమ్స్ ఏ ఉంటాయి కాబట్టి చీరకి బేలుకు వంద చీరలే ఉంటాయి కాబట్టి ఏమన్నా ఏముంది పది మంది కాల్ చేస్తే పది సెట్లు అయిపోయింది.
హ్మ్.
నెంబర్ ఆఫ్ వ్యూస్ ఉంటాయి కాబట్టి లక్షల్లో చూస్తున్నారు కాబట్టి సో పది మంది కాల్ చేసిన అయిపోతుంది.
హ్మ్.
సో మీరు త్వరగా చూసేవాళ్ళు ఏంటంటే ముందే చేసేసేయండి కాల్, మీకు నచ్చిన ఐటమ్ పక్కన పెట్టేసుకోండి.
హ్మ్. హ్మ్. ఓకే అండి.
సో మీకు ఐటమ్ అనేది దొరుకుతుంది అనమాట. సో ప్రీవియస్గా కూడా చాలా ఐటమ్స్ పెట్టినా కూడా లాస్ట్లో చేసిన వాళ్ళకి ఏంటంటే ఇవ్వలేకపోయాం అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందుకని చెప్తున్నాను ఆ మాట కూడా.
ఓకే అండి.